నమస్కారం, వి వన్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండల కేంద్రంలో ఆదివారం రోజు బీజేపీ పార్టీ నలభై ఐదవ వ్యవస్థాపక దినోత్సవాన్ని మండల అధ్యక్షులు సున్నం సాయిలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా భరతమాత చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఒకరికొకరు మిఠాయిలను పంచిపెట్టుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నసురుల్లాబాద్ మండల బీజేపీ అధ్యక్షులు సున్నం సాయిలు మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పతాక ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరవ తేదీన అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీలు భారతీయ జనతా పార్టీని స్థాపించారని, అటల్ బిహారీ వాజ్పేయి భారతీయ జనతా పార్టీ తొలి అధ్యక్షుడిగా నియమించబడ్డారని తెలిపారు. బీజేపీ పార్టీ భారతదేశంలోని ప్రముఖ జాతీయ స్థాయి రాజకీయ పార్టీలలో ఒకటిగా వెలుగొందుతుందని, పార్టీ స్థాపించిన నాటి నుండే భారతీయ జనతా పార్టీ జాతీయ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రత్యర్థిగా కొనసాగుతూ వస్తుందని అన్నారు. భారతదేశ రాజకీయ రంగంలో నాలుగు దశాబ్దాల పాటు ఆధిపత్యం వహించిన కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక విధానాలకు చరమగీతం పాడేందుకు భారతీయ జనతా పార్టీ ప్రాంతీయ పార్టీలతో పొత్తు కుదుర్చుకుందని తెలిపారు. భారతదేశంలోని హిందూ భావజాలం, మత విద్వేషాలపై తిరుగుబాటు, సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ, దృఢమైన దేశభక్తి పార్టీ యొక్క భావజాలాలుగా ఉన్నాయని పేర్కొన్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ ప్రధాన పాత్ర పోషిస్తున్న సంఘ పరివార్ కుటుంబానికి చెందిన వివిధ రకాల హిందూ జాతీయవాద సంస్థలు భారతీయ జనతా పార్టీకి క్షేత్రస్థాయిలో గట్టి పునాదులుగా నిలుస్తున్నాయని అభివర్ణించారు. పార్టీ స్థాపించిన నాటి నుండి తెలుగు రాష్ట్రాలలో ఎక్కువగా ప్రాబల్యం ఉండేది కాదని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిపాలనా దక్షత, ఆయన అనుసరించే విధానాలకు ఆకర్షితులై తెలంగాణ రాష్ట్రంలో గత నాలుగేళ్లలో బీజేపీ పార్టీ క్షేత్రస్థాయిలో మెరుగైన అభివృద్ధి సాధించిందని అన్నారు. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ అధికారం చేపట్టే విధంగా రెట్టింపు ఉత్సాహంతో పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి నాయకులు నసరుల్లాబాద్ మండల ఇన్ఛార్జ్ దొరబాబు, మండల ప్రధాన కార్యదర్శి మేకల రాములు యాదవ్, మండల ఉపాధ్యక్షులు అనుసూరి శ్రీనివాస్, కిసాన్ మోర్చా అధ్యక్షులు గొడసెల యాదగిరి గౌడ్, ఎస్సీ మోర్చా అధ్యక్షులు శ్రీనివాస్, యువ మోర్చా అధ్యక్షుడు మహేష్, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ గంగాధర్ గుప్తా, బూత్ అధ్యక్షులు కంది పెద్ద మల్లేష్, ఉల్లంగ గోపి, టి పవన్ పాల్గొన్నారు.
నుండే భారతీయ జనతా పార్టీ జాతీయ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా కొన కొనసాగుతూ వస్తుంది. భారతదేశ రాజకీయ రంగంలో నాలుగు దశాబ్దాల పాటు తిరుగులేని ఆధిపత్యాన్ని వహించిన కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక విధానాలని చర్మగీతం పాడేందుకు భారతీయ జనతా పార్టీ ప్రాంతీయ పార్టీలతో పొత్తు కుదుర్చుకుంది. భారతదేశంలోని హిందూ భావజాలం, మత విద్వేషాలపై తిరుగుబాటు, సం సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ, దృఢమైన దేశభక్తి పార్టీ యొక్క భావజాలాలుగా ఉన్నాయి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రధాన పాత్ర పోషిస్తూ సంఘ్ పరివార కుటుంబానికి చెందిన వివిధ హిందూ జాతీయ వాద సంస్థలు భారతీయ జనతా పార్టీకి గట్టి గట్టి పునాదులుగా నిలుస్తున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అధ్యక్షత పరిపాలన దక్షత, ఆయన అనుసరించే విధానాలకు ఆకర్షితులై తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ నాలుగు సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ అభివృద్ధి చెందింది. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం చేపట్టే విధంగా నిరంతర కృషి చేస్తామని కోరుకుంటున్నాం.
నలభై ఐదో సంవత్సరం వారోత్సవం చేసుకుంటూ ఈరోజు నసురుల్లాబాద్ మండలంలో కూడా కార్యకర్తల సందర్భంలో జెండా ఎగరేయడం జరిగింది. ప్రతి గ్రామాన, ప్రతి పల్లెలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసి దినోత్సవం చేసుకుంటున్నారు. సందర్భంలో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. నేడు మన తెలంగాణలో కూడా బీజేపీ పాలన కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భము, పల్లె పల్లెనా కూడా మూగబోయింది ఈరోజు ఉన్నటువంటి రాష్ట్ర పాలన. ఎప్పుడు స్థానిక ఎన్నికలు వస్తాయా, బీజేపీకి ఓటేసి బీజేపీని గెలిపించుకుందాము అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి పల్లెలు స్థానిక ఎన్నికలు సంవత్సరంన్నర గడిచిపోయినప్పటికీ కూడా కనీసం ఎన్నికలు పెడదామన్నా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ధైర్యం సరిపోవటం లేదు. ఎప్పుడు పెట్టినా కూడా ఓడిపోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పల్లెలు మూగపోయి, మండలాలు మూగపోయి, మున్సిపాలిటీలు కూడా స్థాయికి మూగపోయినటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది మన రాష్ట్రంలో. రాజు లేని పాలన మన దేశంలో, మన రాష్ట్రంలో జరుగుతుంది. ఎక్కడన్నా రాష్ట్రంలో జరుగుతుంది అంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే జరుగుతుంది ఇది. కనీసము ఏ పల్లెకు పోయినా కూడా సర్పంచ్ లేక, వార్డు నెంబర్ లేక, స్థానికంగా మండలానికి వచ్చే ఫండు కానీ గ్రామ స్థాయిలో వచ్చే సెంట్రల్ గవర్నమెంట్ నిధులతోటే నడుస్తుంది తప్ప పంచాయతీలకు ఒక రూపాయి ఇచ్చిన పాపాన పోలేని ప్రభుత్వం ఉన్నదంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ, మన రాష్ట్ర ప్రభుత్వం. దీనికి ధీటుగా రేపు రాబోయే రోజుల్లో ఎప్పుడు వచ్చినా కూడా ఎలక్షను బీజేపీని గెలిపించడానికి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా బీజేపీ స్థాపిస్తుంది. నరేంద్ర మోడీ గారి పాలన తెలంగాణలో కూడా కొనసాగుతుంది. నరేంద్ర మోడీ గారు ఇవాళ దేశవ్యాప్తంగా ఎన్ని విధాలుగా మన స్వతంత్రం వచ్చి కనీసము ఇన్ని సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు గడిచిపోతున్నప్పటికీ కూడా మన పాలన పది సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి గత స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా జరగలే. ట్రిపుల్ తలాక్ కానీ, మన నిన్న కాక మొన్న ఒక్క బోర్డు కానీ, Kashmir three seventy article three seventy కానీ, ఇటువంటి గొప్ప గొప్ప అన్నీ కూడా మన దేశంలో మన మోడీ గారి సందర్భంలోనే జరుగుతున్నాయి. ప్రజలు కూడా దాన్ని ఈరోజు స్పందిస్తున్నారు. ముస్లిం సోదరులు కూడా ఆఖరికి ఒక్క బోర్డుని టచ్ చేయడానికి కూడా జై పడిసే భయపడే పార్టీలు ఈరోజు మన నరేంద్ర మోడీ గారు వాళ్ళని కూడా ఈరోజు జై జైలు పలుకుతున్నారు. ఒక్క బోర్డు నుంచి కూడా ముస్లిం సోదరులు కూడా దీన్ని అందరూ కూడా దేశవ్యాప్తంగా మోడీ గారి పాలనకు ఎదురు చూస్తున్నారు. పల్లెల్లో కూడా రేపు మన రాష్ట్రంలో కూడా బీజేపీ పాలన కొనసాగుద్దని ఈ సందర్భంగా మనవి చేస్తూ జై భారత్ మాతాకి.